మంజీరా మీద ఆ రోజు ఒక్క చెక్ డ్యామ్ ఉండనా? ఇప్పుడు మేము చెక్ డ్యాములు కట్టినాక మీ నీళ్ళ ఊట పెరగలే, బాయిలల్ల బోర్లల్ల నీటి ఊట పెరగలే. మరి 50 ఏళ్లలో ఒక్క చెక్ డ్యామ్ కాలే. మన బీఆర్ఎస్ రాగానే ఇవాళ చెక్ డ్యాములు కట్టినాక రైతులకు మేలైందా లేదా? అరే మీ గుండువాగు మేము తవ్వకపోతే వాళ్ళ వీరే తవ్వినాడే కాంగ్రెస్ గవర్నమెంట్లో తెలుగుదేశం వాడు తవ్వినాడే. గుండువాగు తవ్వుకున్నాం, చెక్ డ్యాములు కట్టినాం, గణపురంకి వెళ్ళి ఎప్పుడంటే అప్పుడు నీళ్లు ఇచ్చి ఆ కాలువలు మంచిగా చేసి బంగారం వాళ్ళు 2 పంటలు పండేటట్టు చేసినామా లేదా ఆలోచన చేయండి. దయచేసి ఆలోచన చేయండి. మేమేమో మన కేసీఆర్ 10,000 రైతు బంధు అంటే ఇచ్చిండు, వడ్ల బీటీ ఊరూరికి పెట్టిండు, మద్దతు ధర ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి మాట తుంగల దొక్కిండ్రు, మోసం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. 4 నెలల కాంగ్రెస్ పాలనలో రైతులను రాచి రంపాన పెట్టిండ్రు. ఇవాళ రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఇవాళ ఒక్కనాడన్నా ఒక రైతును పరామర్శించిండ్రా? ఆత్మహత్య చేసుకున్న రైతులను కనీసం ధైర్యం చెప్పిండ్రా? ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, నీళ్లు కమ్మైనాయి, కన్నీళ్లు మాత్రం పెరిగినాయి, కన్నీళ్లు పెరిగినాయి. ఇవాళ రైతులు తమ పంట పొలాల్లో నిప్పు పెట్టుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ పెన్షన్ చెప్పే ఆసరా పెన్షన్ మా అవ్వ చూస్తుంది. పింఛన్ ఏం చెప్పిండో చూడవా? పింఛన్.
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల.